అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే మనకి cross cutting blouse cutting అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం నడుము కొలత కొలుసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే నడుము లూజు ఇలా టైట్గా పట్టుకోండి. క్లాత్ ఉక్సులు పట్టి నుండి టైట్గా పట్టుకుని తీసుకున్నారంటే మీకు కరెక్ట్ కొలత వస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే షోల్డర్ నుండి కింద డాట్ వరకు తీసుకోండి బ్యాక్ సైడ్ పొడవు కోసం. కరెక్ట్గా పట్టుకున్నారంటే మీకు మెజర్మెంట్ని బట్టి blouse బాగా సెట్ అవుతుంది. సంక లూజు కూడా అలాగే చూసుకోండి. తర్వాత మనకి ఉక్సులు పెట్టేసి ఫోల్డ్ కింద తిప్పేసి మామూలుగా చెస్ట్ లూజు షోల్డర్ కరెక్ట్గా తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి పెట్టుకుని నీట్గా సర్దుకోండి బ్లౌజ్ని, ఎందుకంటే మనం తీసే కొలతలు బట్టి blouse సెట్ అవ్వాలి కదా. వాళ్ళు ఎలాంటి ఆది blouse ఇచ్చినా మనం కరెక్ట్గా సెట్ అయ్యేలాగా తీస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. కటింగ్లోనే మనకి అంతా ఉంది, స్టిచ్చింగ్లో కాదు. కటింగ్లో కరెక్ట్గా వస్తేనే మనకి blouse అనేది కరెక్ట్గా మనం హ్యాండిల్ చేయగలమండి. చూడండి ఒకసారి ఇక్కడ నుంచి సంక రోజు చెస్ట్కి మనం ఎలా తీసుకోవాలో చూసి మార్క్ చేసుకోండి. అలాగే షోల్డర్ కూడా తీసేసుకోండి. ఇలా క్రాస్గా దగ్గరగా పెట్టుకోండి, మరీ వైడ్ కాకుండా దగ్గరగా పెట్టుకుంటే షోల్డర్కు కరెక్ట్గా సరిపోతుంది. 9 వచ్చింది కదా, చూసారు కదండి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ కూడా ఒకసారి మీరు చెస్ట్ లూజ్ చూసుకోవచ్చు. నేను ఫ్రంట్ బ్యాక్ కూడా చూసుకుని కట్ చేసుకుంటానండి మార్క్ అనేది. లేదంటే మీరు బ్యాక్ అయితే బ్యాక్, ఫ్రంట్ భాగంలో కూడా తీసుకోవచ్చు. మార్క్ అయితే చేసేసుకుందామండి. ఇదైతే ఎల్ ఆకారంలో ఉంది కదా, ఎల్ షేప్ ఆకారంలో స్కేలు. ఇది ఎందుకంటే మనకి క్రాస్గా కాకుండా స్ట్రైట్గా వెళ్తుందండి మార్కింగ్ అనేది, ఎగురు దిగుడు లేకుండా. అందుకనేసి పొడవు అయితే మనం ఎంత మార్క్ చేసుకున్నామో దాన్ని బట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని ఖర్చుకి మార్క్ చేసుకోండి. అలాగే నడుము మనకి 31 వచ్చింది కదా, 4 భాగాలు చేసుకుని ఒక భాగాన్ని అయితే మనం ఇక్కడ మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి డాట్స్కి, బ్యాక్ డాట్స్కి. షోల్డర్ చూడండి ఒకసారి 9 వచ్చింది కదండి. దాంట్లో మనం సగం మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు యాడ్ చేసుకోండి ఖర్చులకి. చూసారు కదా, అక్కడ నుండి మనకి ఇప్పుడు హామోలు ఎంత వచ్చిందో దాని ప్రకారం 3 భాగాల్లో ఒక 2 భాగాలు వేసుకోండి ఇక్కడ సంక రౌండ్ కోసం. చెస్ట్ కూడా మనం తీసుకున్న విధం బట్టి 2 భాగాలు చేయండి. మనం బ్యాక్ సైడ్ నుంచి తీసాం కదా, 2 భాగాల కింద లెక్కేసుకుని మార్క్ చేసుకోవడమే. మీకు అర్థం కాకపోతే టేపును మడత పెట్టుకోండి, మీరు మార్క్ చేసుకునేటప్పుడు వీలు పడుతుంది. అలాగే మీరు ఇంకోటి ఏంటంటే మీరు ఈ ఖర్చు తీసుకుంటారు కదా, బాగా ఎక్కువ తీసుకునే అవసరం లేదండి, 1.5 సరిపోతుంది. మనం తీసుకునే మెజర్మెంట్ బట్టి సరిపోద్ది.
ఎందుకంటే చాలా మంది నాకు టైట్ అయిపోతుంది blouse, నాకు ఖర్చులు ఎక్కువ పెట్టండి అంటారు. ఖర్చుల వల్ల ఏం కాదండి, మనం తీసుకునే మెజర్మెంట్ని బట్టి సెట్ అవుతుంది blouse అనేది. అందుకనేసి 1.5 సరిపోద్ది, ఎక్కువైనా హెవీగా బాగోదు. అందుకనేసి చూడండి ఒకసారి. ఇక్కడ చూసారు కదా, పైన నెక్ నుండి మనకి షోల్డర్ నుండి నెక్ తీసుకోవాలి కదా, పైన ఎంత వచ్చిందో కింద అంత తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వైడ్ కావాలంటే పెంచుకోండి. పైన 2.5 వస్తే నేను పావుతక్కువ 3కి పెట్టానండి కింద మార్కింగ్. కొంచెం వైడ్ కావాలన్నారు కస్టమరు, అందుకనేసి ఈ రౌండ్ షేప్ లో కూడా మీరు ఇలా ఒక పాయింట్ మార్క్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లో రౌండ్ షేప్ తీసుకున్నారంటే కరెక్ట్ గా వస్తుందండి. అలాగే మీకు బ్యాక్ డాట్లకి 4 ఇంచులు తీసుకుని పైన కూడా 4 ఇంచులు మార్క్ చేసుకున్నారంటే మీకు సరిపోతుందండి. బ్యాక్ డాట్కి మరీ హెవీగా అవనవసరం లేదు. అలాగే మనం ఇప్పుడు హామోల్ తీసుకోవాలి కదా, అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్లో మార్క్ చేసుకుని మీరు హామోల్ సంక రౌండ్లు అయితే తీసేసుకోవచ్చు. చూడండి ఒకసారి మీకు కరెక్ట్గా వచ్చిందో లేదో చూడండి. ఫస్ట్ మార్కింగ్ అయితేనే సరిపోయిందో లేదో చూసుకుని, చాలకపోతే ఒక హాఫ్ ఇంచ్లో కిందకి మార్క్ చేసుకుని కిందకి తీసుకోండి రౌండ్ అనేది. అలా తీసుకున్నా మనకి ఏమి కాదు, మనకి సరిపోవాలి కదా. ఇక్కడ blouse మెజర్మెంట్ కరెక్ట్గా 8.5 అయితే కరెక్ట్గా ఇప్పుడు 8.5 వచ్చిందండి. అంతే సింపుల్గా చేసుకోవచ్చు. ఇటువంటి విషయాల్లో అసలు టెన్షన్ పడవసరం లేదండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఒకసారి చూడండి సైడ్ మనకి పొడవు సరిపోయిందో లేదో చూసుకుని, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే మీకు కింద డాట్ నుండి బ్యాక్ సైడ్ నడుము వరకు కొంచెం క్రాస్గా మీరు మార్క్ చేసుకుని కట్ చేసుకున్నారంటే మీకు స్టిచ్చింగ్లో అర్థమవుతుందండి. ఇది ఏంటంటే మనం blouse కుట్టిన తర్వాత వేసుకుంటాం కదా, అప్పుడు మనకి నడుము దగ్గర మనకి ఈ భాగంలో మనకి మడత పడిపోతుందండి. చూపిస్తున్నాను చూడండి, అలాగా అలా నొక్కుపోద్ది అనమాట, మనకు లోపలికి వెళ్ళిపోద్ది. ఇది నాకు ఎప్పుడు అర్థమైందంటే ఫస్ట్లో నేను కుట్టుకునేటప్పుడు మా హస్బెండ్ చూపిస్తే ఇలా మడతలు పడిపోతుంది ఏంటంటే, నువ్వు కరెక్ట్గా తీసేసుకున్నావు, కొంచెం క్రాస్లో తీసుకుని తగ్గించుకుని తీసుకుంటే కరెక్ట్గా నీకు మడత అనేది పడకుండా బాగుంటుంది ఇక్కడ షేప్ అనేది అని చెప్పారు. అందుకనేసి నేను ఒకసారి ట్రై చేశానండి. ట్రై చేసిన తర్వాత నాకు కరెక్ట్గా సరిపోయింది, ఎలాంటి కంప్లైంట్ రాలేదు. అందుకనేసి చెప్తున్నాను, ఇది తీసుకునేటప్పుడు మాత్రం మీరు అలా తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇలాగైతే కట్ చేసేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది మనకి. మనం కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కంగారు పడకుండా చూసుకుని ఒకసారి కరెక్ట్గా మనకి కొలతలు కరెక్ట్గా వచ్చినాయో లేదో చూసుకుని కట్ చేసుకుంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, క్రాస్లో రావాలండి మనకి నడుము నుండి పై వరకు. మనకి ఎంత డాట్ చూసుకోవాలో కూడా మార్క్ చేసుకోవచ్చు.
మనకు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కావాలి కదండి, ఇది cross cutting కదా. క్రాస్ కటింగ్కి మనం ఎప్పుడైనా సరే ఇలాగ క్లాత్ని, బ్యాక్ సైడ్ క్లాత్ని ఇలా క్రాస్లో తీయండి ఫస్ట్. లేదంటే మీకు సాగాలి కదండి ఫ్రంట్ పార్ట్లో, అందుకనేసి ఇక్కడైతే మనకి ఉక్సులు పట్టు దగ్గర ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కానీ యాడ్ చేసుకోండి ఉక్సులు పట్టి కోసం. మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసారు కదా, నేను ఒక ఎల్ ఆకారంలో గీసాను కదండి. అది ఎందుకంటే మీకు క్రాస్ తెలియడానికి, మనం ఎంత క్రాస్గా పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి blouse కూడా మనకి కరెక్ట్గా సరిపోవాలి. నెక్ తీసుకునేటప్పుడు మీరు చూడండి, ఫస్ట్ హ్యాండ్ మన కొలత ప్రకారమే కాకుండా ఇలాగ blouse పెట్టి చూసుకుని తీసుకున్నారంటే మీకు సరిపోతుందండి. వైడ్ ఎక్కువ కావాలనుకుంటే వైడ్ తీసుకోవచ్చు, తప్పేం లేదు. మనకి కస్టమర్ ఇచ్చే బ్లౌజ్ని బట్టి మనం చేయాలి కదా. కరెక్ట్గా సరిపోయింది కదండి. ఏంటంటే కొంచెం పెట్టమన్నారు, నేను కుట్టేటప్పటికి అది కొంచెం నెక్ కిందకి దిగుతుంది కదా అనేసి కరెక్ట్గానే పెట్టాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకోవాలండి. ఉక్సులు పట్టీకి ఒక పావించు, మధ్యలో డాట్కి పావించు, అలాగే సేప్ పట్టు దగ్గర ఖర్చుకి పావించు, 3 మార్కులు నేను ఇక్కడే చేసేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే నేను సేప్ పట్టు దగ్గర ఏమి మార్క్ చేయలేదు, ఒక్క మార్కే వేశాను. అందుకనేసి మీరు ఫ్రంట్ పార్ట్లో కింద డాట్ నుండి పైన షోల్డర్ వరకు కరెక్ట్గా పట్టుకుని తీసుకోండి. మనకి కావాలి కదా, పొడవు ఎంత కావాలో చూసుకొని ఖర్చులతో సహా మార్క్ చేసుకోండి. ఈల్ మార్క్ అంటే మీ దగ్గర ఈల్ మార్క్ అయితే మీరు మార్క్ చేసుకున్నారంటే కటింగ్ చేసుకున్నప్పుడు మీకు ఈజీ అవుతుంది. చూసారు కదా, ఉక్సులు పట్టు నుండి మనకి డాట్కి మనకి ఎంత వెడల్పు కావాలో చూసుకోండి ఒకసారి. 3 ఇంచెస్ వచ్చిందండి ఇక్కడ, అంతకు మార్క్ చేసుకుని డాట్స్ ఎంత కావాలో చూసుకోండి. డాట్స్కి అయితే 3 ఇంచెస్ కూడా, దానికి కూడా 3 అనండి. చూడండి ఒకసారి చిన్న మార్క్ చేసుకుని పైన, ఎందుకంటే ఇది మనకి ఆనమాలు కనపడడానికి మార్క్ చేసుకుంటాను కదా, కిందకి కనపడాలనేసి ఈల్ మార్క్తో కొట్టేసుకోండి ఒకసారి. కటింగ్ చేసేసుకోవడమే. చూడండి ఫస్ట్ ఇక్కడ నేను క్రాస్లో పెట్టాను, కొంచెం ఎక్స్ట్రా పెట్టానండి పావించు, మనకి ప్లేస్ అడ్జస్ట్ అవ్వడం కోసం.
ఇక్కడ మనకి కనపడుతుంది కదా, నేను ఈల్ మార్కింగ్ చేసుకున్నాను కదండి, అది మనకి ఆ లైన్ ప్రకారం కటింగ్ చేసుకోవడం కోసం నేను ఈల్ మార్క్ అనేది చేశాను. మీకు అర్థమవుతుంది. మీ దగ్గర ఈల్ మార్క్ ఉంటే ఖచ్చితంగా వాడండి. ఎందుకంటే మీరు కుట్టుకునేటప్పుడు మీకు గుర్తులు కనపడతాయి కదా, దాని మీద మనం స్టిచ్ చేసుకోవచ్చు. జాయింట్లు చేసుకునేటప్పుడు సైడ్లు నీట్గా కనపడుతుంది కదండి. ఇప్పుడు మనకి ఈ హామోలు వచ్చి మనం సంక లోతులు తీసుకోవాలి కదా. ఒకసారి చూడండి, ఈ డాట్ నుండి ఇక్కడ పైనుండి మనకి ఒక మార్క్ అనేది క్రాస్గా తీసుకోండి. ఎందుకంటే మనకి కావాల్సింది ఇక్కడ మాత్రమే కదా, ఈ మిడిల్లోనే మనకు కావాలి రౌండ్లు అనేవి. సంక గుంటలు ఒకసారి చూడండి. మీకు అర్థం అవడం కోసం నేను ఇలా చేశాను, లేదంటే నేను మామూలుగానే తీసేసుకుంటానండి. సింపుల్గా వచ్చేస్తుంది. ఇలాగైతే మీకు ఎలాంటి కంగారు లేదు, టెన్షన్ లేకుండా వస్తుంది. కొంచెం కావాలనుకుంటే తీసుకోవచ్చు, మరీ ఎక్కువైనా బాగోదు కదా, లూజులు ఇవి వచ్చేస్తాయి. డాట్స్ పెట్టుకోవాలి కదండి. మనం డాట్స్ పెట్టుకునేటప్పుడు కింద డాట్ నుండి మనం ఒకసారి మార్క్ చేసుకోండి. ఫస్ట్ నుండి మనకి ఎంతైతే వచ్చిందో దాంట్లో 3 భాగాలకి కింద నుండి 3 ఇంచులకి మార్క్ చేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత కింద డాట్ నుండి పై డాట్కి ఈక్వల్ అయ్యేలాగా మార్క్ చేసుకోండి. ఎందుకంటే మీకు షేప్ పట్టీకి అదే ఫ్రంట్ పార్ట్లో మీకు కప్ అనేది కరెక్ట్గా రావాలి కదండి. ఒకసారి టేప్ పెట్టి చూసుకోండి, 2 ఇంచెస్కి వచ్చింది. అలాగే ఈ మధ్యలో డాట్కి కూడా సెంటర్లో మిడిల్కి కూడా మనం సేమ్ అంతేలాగా 3 ఈక్వల్ అయ్యేలాగా మార్క్ చేసుకుంటే కప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదా మనం ఇలా చేసుకోకుండా ఏదో తీసేసామన్నట్టుగా తీసారనుకోండి, పక్కకు వెళ్ళిపోయి షేప్ అనేది కరెక్ట్గా రాదు. కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువగా మన దగ్గరికి ఇవే ఎక్కువ కంప్లైంట్ వస్తాయండి. కరెక్ట్గా చూసుకుని కుట్టుకోండి. హ్యాండ్ తీసుకుందాం. ఇలా డబుల్ ఫోల్డ్ 4 ఫోల్డింగ్ వేసాం కదా, ఖర్చుతో సహా తీసుకున్నాను నేనైతే. మీరు హ్యాండ్ పొడవును బట్టి మీకు హామోల్కి ఎంత మార్క్ చేసుకోవాలో చూడండి ఒకసారి. ఇది 9.5 వచ్చిందండి. 9.5 అంటే మనకి పైనుండి మనకి మిడిల్లోకి ఎంత పెట్టుకోవాలంటే 3.5 సరిపోతుందండి. ఇంకా హెవీగా 40 సైజు ఉన్న వాళ్ళకైతే 4 పెట్టుకోవాలి. ఎందుకంటే మీకు హామోలు కరెక్ట్గా రావాలి కదా, లేదంటే వాళ్ళకి సంకలో పట్టేయడం ఇలాంటి కంప్లైంట్ వస్తాయండి. చూడండి, ఫస్ట్ ఇక్కడ నుంచి మనకు మార్క్ చేసుకుంటే 8.5కి వచ్చిందండి హామోలు. కరెక్ట్గా మనకి క్లాత్ అనేది సరిపోయింది జాయింట్లు వేసుకోవడమే.
ఇక్కడ నుండి 2 ఇంచెస్ మార్క్ చేసుకుని అలాగా మీరు కరెక్ట్గా షేప్ తీసుకున్నారంటే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. టేప్ పెట్టి చూసుకున్నారంటే మనకి కరెక్ట్ కొలత వచ్చింది కదా. ఇక్కడ నుండి మనకి హ్యాండ్ లూజ్ ఎంతో చూసుకుని మార్క్ చేసుకుని దాని ప్రకారంగా మనం చేసేసుకోవడమే. హ్యాండ్ అనేది సింపుల్గా అయిపోతుందండి. జాయింట్లు పడతాయి కదా అక్కడ. మనకి గుంటలు కూడా కావాలి కదండి. హ్యాండ్ ముందే మార్క్ చేసుకున్నారంటే మీకు కటింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే దాని ప్రకారంగా తీసేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. చూసారు కదా, మార్క్ అలాగే ఉంది కదా. ఇప్పుడు మనం గుంటలు తీసేటప్పుడు దాని మీద ప్రకారం తీసేయచ్చు. సింపుల్గా అయిపోయింది కదండి cross cutting blouse. అలాగే దీంట్లో నేను సేపటి అయితే మిస్ అయిందండి, మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు అర్థం కాకపోతే. చూసారు కదా, ఈ విధంగా ఈ మార్క్ చేసుకున్నారంటే మీకు సింపుల్గా అవుతుంది. గుంటలు తీసేసుకోవడమేనండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి. Thank you అండి.